అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం బ్యూటిఫుల్ బ్రాండెడ్ క్వాలిటీ అండి. నేను బ్రాండ్ కూడా చూపిస్తాను మీకు. So beautiful branded quality muslin dola with digital prints అండి. సూపర్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. మామూలుగా మీరు ఎక్కడైనా షోరూమ్స్, ఇవన్నీ క్యాటలాగ్ పీసెస్ అండి. షోరూమ్స్లో చూసారు అంటే ఒక్కో చీర 3500 ఉంటుందండి. ఇది మాత్రం వాస్తవం, నిజం నమ్మి తీరాలి. సో బ్యూటిఫుల్ మస్లిన్ డోలాస్ అండి. క్వాలిటీ అయితే చాలా లైట్ వెయిట్ వస్తుంది అండ్ ఫుల్లీ ఫాలింగ్ మెటీరియల్ అండి. మీరు ఏంటంటే చీర చూస్తే ఇట్లా అనుకుంటున్నాం, బట్ క్లాత్ అయితే మాత్రం extraordinary cloth and beautiful collection అండి. అండ్ ప్రైస్ రేంజ్ వచ్చేసరికి 1599 అండ్ అఫీషియల్ శారీస్ అండి. ఇవి రెగ్యులర్గా చూడగానే అయ్యి బాబాయ్ అనిపించేలాగా ఏముండవు, క్లాసీ టేస్ట్ అంతా కూడా క్లాసిక్ క్లాస్గానే ఉంటుంది. సో ఇది వచ్చేసరికి ఆఫ్ వైట్ అండి. అండ్ మనకి పైన ఒకసారికి వచ్చేసరికి లైట్ ఒక డిఫరెంట్ లైట్ బ్రౌన్ షేడ్లో వచ్చి కింద వచ్చేసరికి కొంచెం ఆఫ్ వైట్ లాగా ఇచ్చారు. ఇవంతా కూడా ఇలా పేస్టల్ షేడ్స్ వస్తాయండి. ఇది వచ్చేసరికి ఆఫ్ వైట్ అండి. మనకి ఇలా డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా ఈ మాదిరి. శారీ చూడడానికి ఎలా ఉంది, నార్మల్ శారీలా ఉంది, but cloth extraordinary cloth. 3-5 range of saris ఇవి. ప్రతి శారీకి ఇలా గ్రాండ్ టాజిల్స్ వస్తాయి, అన్నిటికీ చిట్ పళ్ళుస్ వస్తాయండి. ఈచ్ వన్ శారీ 1599 రూపాయలు. క్లాత్ వాల్యూ అండ్ క్లాత్ గురించి తెలిసిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అసలు ఇది చూడండి అండి, అసలు ఏమన్నా ఉందా, కనీసం ఒక 200 గ్రామ్స్ వెయిట్ కూడా ఉండదండి. యాక్చువల్గా ఇలాంటి శారీస్ రేర్ పీసెస్ అండి, అన్నీ కూడా షోరూమ్ పీసెస్. మీరు బయట మార్కెట్ మొత్తం సెర్చ్ చేశాక మాత్రమే మా దగ్గర బై చేయండి, నో డౌట్ అండి. అందులో ఇదిగోండి, ఇది వచ్చరికి మీకు బార్డర్ అనమాట. శారీ వచ్చరికి లైట్ నేరేడు కలర్ అయితే ఇచ్చారు, పళ్ళు పాట అండి. అండ్ మీకు వచ్చరికి బ్లౌజ్ ఇదిగోండి బ్లూ కలర్ బార్డర్ కాన్సెప్ట్ ఏదైతే వచ్చిందో అదే కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారనమాట. డ్యామేజెస్ గట్రా ఏం లేవండి, క్వాలిటీ అయితే గుడ్ క్వాలిటీ ఉంది. 1599కి అవైలబిలిటీలో ఉంది. అండ్ సింగిల్ కలర్ అండి, మళ్ళీ చెప్తున్నాను. ఇది వచ్చరికి చాలా షార్ట్ ఉంది సారీ, అయ్యో. సో షార్ట్ ఇది వచ్చరికి సింగిల్ శారీనే మనం, అది వచ్చేసరికి షార్ట్ ఉంది. సో మనం పక్క పెట్టేసాం అనమాట. 2 శారీస్ వచ్చాయి యాక్చువల్గా. ఒక శారీ ఏంటంటే చిన్నగానే వచ్చింది, అందుకని చెప్పేసి మనం రేపు రిటర్న్ ఇచ్చే దాంట్లో పెట్టుకున్నాము. సో ఇది వచ్చేసరికి ప్యూర్ చినాన్ సిల్క్ అండి, సూపర్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, రంకట్ స్టైల్ అండి. ఇక మీకు తెలిసిందే యాజ్ యూజువల్ దీని గురించి ఎంత క్రేజ్ ఉంది, ఎంత బాగా సేల్ అవుతుందో మీ అందరికీ తెలిసిందే. సింగిల్ శారీ అంటే 1599. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇది షార్ట్ వచ్చిందండి శారీ. ఎవరికైనా చున్నీస్ పర్పస్కి కావాలి, డ్రెస్ పర్పస్కి కావాలి అనుకున్న వాళ్ళు ఇలా తీసుకోండి. కొంచెం నెరవ తగ్గిందనమాట. లేదు మీరు 5 ఫీట్ కంటే కూడా తక్కువ ఉంటారు, పిల్లలకి ఎవరికైనా హాఫ్ శారీలా వాడాలన్నా కూడా ఓకే. సో దీని ప్రైస్ జస్ట్ ఫర్ 999 అండి. ఎందుకు అంటే నేను చెప్తాను, ఎందుకంటే ఇది షార్ట్ వచ్చింది శారీ వచ్చేసరికి చిన్న నెరవ తగ్గిందనమాట. మీరు లాంగ్ ఫ్రాక్ యూజ్ చేసుకుంటారా, శారీకి యూజ్ చేసుకుంటారా, లేకపోతే ఏమైనా డిజైనర్ పీస్గా యూజ్ చేసుకుంటారా, మీ ఇష్టం. 999. ఎందుకు అంటే ఇది నెరవ లేదండి, శారీ వచ్చేసరికి లెంత్ లేదనమాట. కాబట్టి ఈ శారీ లెస్ దెన్ ప్రైస్లో పెట్టేసాం, జస్ట్ ఫర్ 999 ఓన్లీ అండి ఈ శారీ ప్రైస్. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది అసలు చూడండి, ఏమన్నా ఉందా అండి క్వాలిటీ, ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ అండి. And border and sari all over look beautiful sari అండి. కాంట్రాస్ట్ బ్లౌజు, కాంట్రాస్ట్ పళ్ళు కాన్సెప్ట్, సూపర్ పీసెస్ అండి. వచ్చేటప్పటికి మీకు చాలా ప్రైజే ఉన్నాయండి. హోల్సేల్ ప్రైజే 1875 రూపాయలు. అండ్ జిఎస్టీ అక్కడ నుంచి మనకి మనం సింగిల్ అమ్ముకోవాలంటే ప్రాఫిట్ వేసుకుని ఎట్లా అమ్ముతామండి? ఇదైతే నాకు కూడా తెలియదండి, బట్ ఇదైతే క్వాలిటీ ఏంటనేది నాకు కూడా తెలియదు. బట్ హెవీ క్వాలిటీ అయితే వచ్చింది, అది మాత్రం తెలుసు. బట్ ఫ్యాబ్రిక్ గురించి నాకు అంత ఐడియా లేదండి. బ్రాండెడ్ క్వాలిటీ అయితే వస్తాయండి ఇవన్నీ కూడాను. 1599 అండి, 1599 రూపాయలు ఏనా. సో దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదండి, యాజ్ యూజువల్ మీకు తెలిసిందే. అండ్ ఫుల్లీ డిమాండెడ్ శారీ అనమాట. సో ఇది ఇలా వస్తుంది శారీ అవుట్లుక్ ఇలా వస్తుంది మీకు. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఇదిగోండి బ్లౌజ్, బార్డర్ కాన్సెప్ట్ బ్లౌజ్ అండి. So overall look. And అదేవిధంగా మీరు ఇక్కడ చూసినట్టయితే శారీలో లైన్స్ వచ్చాయి చూసారా, డోలా శారీకి వచ్చినట్టు lines. Beautiful sari. And another beautiful sari అండి. ఇది కూడా chinon georgettes with Kalamkari Pichwai print అండి శారీ అంతా. And very classy, very light weight and very comfortable sari ఏదైనా ఉంది అంటే this for it అండి. సూపర్ ఉందండి బాబు, చీర మాత్రం అదిరిపోయింది అసలు అయితే ఏమో. అండ్ మోస్ట్ బ్యూటిఫుల్ బ్లాక్ అండి. అండ్ చూడండి ఎంత ఫీల్ ఉంది, గుడ్ ఫీల్ ఉందండి. అండ్ క్వాలిటీ కూడా ప్యూర్ ఐటమ్ ఏమో, మంచి స్వచ్ఛ, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. ఇదిగోండి చాలా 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 బాగుంది. బ్లాక్ కలర్ అండి. అండ్ పళ్ళు అండ్ టాజిల్స్ అండ్ బ్లాక్ కలర్లోనే బ్లౌజ్ అండ్ ఓవరాల్ డిజైన్. నేను చెప్పానండి ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ అండి. ప్రతిదీ మీరు కావాలంటే ఈ బ్రాండ్లో మీరు సెర్చ్ చేసిన తర్వాత బై చేయండి. ఒక్కొక్క చీర ప్రైస్ మీకే తెలిసిపోతుంది. ఇవాళ రేపు ఓపెన్ మార్కెట్ అండి, ప్రైజింగ్ అయితే తెలిసిపోతుంది. అండ్ ఇది వచ్చేసరికి దీనికి పూర్తి విభిన్నంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో 1599 అండి. దీనికి వచ్చేసరికి చక్కగా మనకి బ్రాండెడ్ క్వాలిటీ మాత్రమే వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ గ్రే కలర్ అండి, పేస్టల్ కలర్, గ్రే కూడా కాదు కానీ పేస్టల్ షేడ్ అండి. సో దీని ప్రైజింగ్ ఆల్సో 1599 అండి. ప్యూర్ మస్లిన్, ఇది కూడా ప్యూర్ మస్లిన్ అండి with digitals. Every sari muslins with digitals అండి. సో కొంతమంది పీపుల్ ఇలాంటి శారీస్ కోసం వెయిట్ చేసే వాళ్ళు కొంతమంది అయితే ఉన్నారు. సో అలాంటి వాళ్ళందరికీ ఇది పండగేనండి. అండ్ శారీ వచ్చరికి పూర్తిగా విభిన్నంగా ఉంటుంది, మకాస్ వస్తాయి అండ్ విత్ డిజిటల్ ప్రింట్స్. అసలు లుక్ చూడండి ఎంత బాగుంది శారీ. షోరూమ్ పీసెస్ అండి, each and every sari showroom pieces. And మనకి ఇది వచ్చరికి యాజ్ యూజువల్ అండి, చంద్రకాంతం కలర్కి sky blue colour combination. And combination కూడా బాగుంది. అండ్ డీర్స్ డిజైన్ అయితే ఇచ్చారు, బాగుంటుందండి. ప్రజెంట్ ట్రెండింగ్ శారీస్ కదా ఇవి, సో హిట్ వెళ్తున్నాయి. అండ్ ఇది వచ్చరికి చినాన్ శారీ అండి. ఇది కూడా మనకి పూర్తిగా వచ్చరికి మనకి హజ్రక్ స్టైల్ అయితే ఇచ్చేసారండి. ఇట్లా వస్తుందండి మీకు పీసు. ప్రైజింగ్ వచ్చేటికి 1599 అండి. సో గ్రే కలర్ అండి, డిజిటల్ అండి, పక్కా డిజిటల్ శారీ లోపల ఫోటోగ్రఫీ శారీ లాగా ఇచ్చారండి లుక్. అండ్ శారీ చాలా బాగుందన్నమాట మీకు. 1599 అండి.
అండ్ బ్యూటిఫుల్ ఆఫ్ వైట్ అండి. దీని గురించి అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. జస్ట్ కలర్ చూసి కొనుక్కోవచ్చు, అంత బాగుంది శారీ. డిజైన్ చూసి కలర్ చూసి కొనుక్కోవచ్చు అండి. మీ అందరికీ తెలిసిందే, నాకంటే ఎక్కువ మీరు చాలా ఫాలో అవుతూ ఉంటారు కాబట్టి. బట్ శారీ క్వాలిటీస్ గురించి and sari colours, designs and prices compare చేసుకున్నాక హ్యాపీగా బై చేయండి. అండ్ రెడ్ కలర్కి మంచి పింక్ కలర్ ఇచ్చారేమో అండి, సరికొత్తగా ఉంది. విత్ చక్క చక్కగా స్పారో డిజైన్ అయితే ఇచ్చారు, బాగుంది. అండ్ ఇది ఒక శారీ అండ్ ఆఫ్ వైట్ కలర్కి బ్రిక్ కలర్ అనమాట. ఈ శారీ కూడా సూపర్గా ఉందండి. ఇది శారీ లుక్ అండ్ కాంట్రాస్ట్ బ్లౌజేనండి. అండ్ ఇది కూడా ఇంకా బాగుందండి శారీ ఓవరాల్ లుక్. దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుందండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ శారీతో ఎండింగ్ అయితే చేసేస్తున్నానండి. ఇది కూడా డోలా శారీని, అదిరిపోయిందండి కలెక్షన్. వీటిల్లో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి, dont miss it అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అవైలబిలిటీ ఉన్నవన్నీ చూపించడం అయితే జరిగింది. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. జనరల్గా మనం ఫ్లోరల్ డిజిటల్స్ అట్లా తెస్తాం కదా, ఈసారి కొంచెం ఐటమ్ అనేది చేంజ్ చేసామండి. ఎందుకంటే ఐటమ్ అయితే చాలా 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 బాగుందన్నమాట. అండ్ క్వాలిటీ అనేది దగ్గర నుంచి చూసుకోవచ్చు, బెస్ట్ క్వాలిటీలో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.